ఏంటి? మెల్ల మెల్ల ఆగు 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 మెల్ల, స్లో స్లో స్లో. ఇది ఏది పడితే అది తీసుకుంటున్నావు, మళ్ళీ ఏడుస్తున్నావు ఆరా? ఆ? ఏంటిది?
Five. Thank you teacher.
ఇప్పుడు ఏం వెళ్తావు?
ఇప్పుడు
ఉమ్. మెల్ల మెల్ల స్లో. చిన్నిపప్పు ఏంద్రా బేటా అది? రిమోట్ నాది, ఇచ్చేయ్ ఇచ్చేయ్.
నాది
ఆగు ఆగు మెల్ల మెల్ల స్లో.
ఫోటో దిగండి.
ఊ. ఏంటి? ఏ ఏ ఏం చేస్తున్నావు?
పవర్ఫుల్
అవి కింద పడ్డాయి కాదు బేటా, చెల్లె పట్టుకున్నది ఒక్కసారి.
పేపర్.
దాచిపెట్టు, మళ్ళీ మనం ఇప్పుడు కావాలి కదా.
ఇప్పుడు పేపర్ ఇక్కడ ఉందా? ఇది రెండు పెట్టి కాకపుల్ల పూర్తికి పెట్టాలి, ఈ పేపర్కి పెట్టాలి.
ఉమ్. మెల్ల మెల్ల ఆగు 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 మెల్ల స్లో స్లో స్లో. ఏమైంది? తీసుకున్నాడు అన్నయ్య? ఇయ్యనంటే ఇయ్య రాదురా,
ఇక అది ఇంత నోట్లో
ఇయ్యనంటే ఇయ్య రాదురా బిడ్డ. చెల్లెకు ఒక్కసారి పట్టుకుంటుందట.
ఒక్కసారి పట్టుకోరు, ఇయ్యదు ఇయ్యదు.
ఇస్తలేడా? అన్నీ తీసుకున్నాడా రా బిడ్డ?
అన్నది ఇంతకుముందు
మనకు అన్నయ్యకి తెలియకుండా మనం తీసుకుందాం మెల్లగా. అనుషులు ఒకసారి కళ్ళు మూసుకోవాలి, నీకు సర్ప్రైజ్ ఉంటుంది. అన్నయ్య కళ్ళు మూసుకోగానే మనం తీసుకుందాం, ఓకేనా రా చిన్న పాప? సరేనా? సరేనా?
నాకేం కనబడుతున్నాను.
ఇది ఏది పడితే అది తీసుకుంటున్నావు, మళ్ళీ ఏడుస్తున్నావు ఆరా? ఆ? ఏంటిది? కింద ఏది పడితే అది తీసుకుంటుంది, ఏడుస్తుంది. అమ్మో అమ్మో, నాది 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 నాది. సరేనా? అన్నయ్య తెలియకుండా తీసుకోవాలి మనం. అనుషులు నీకు సర్ప్రైజ్, కళ్ళు మూసుకో, బాంబులు మాయమైతే చూడు. రెడీయా?
పది.
వన్ టూ త్రీ చెప్పు.
One two three four five. చెప్పినా.
బాబా చెప్పినా, బాబా చెప్పినా, చెప్పినా.
చెప్పినావా? మాయమైన చూడు.
అరే ఉన్నాయి.
ఏమైంది? ఇస్తలేడా? ఇస్తలేడా నీకు? ఇయ్యే ఇస్తలేడా బేటా? ఇయ్యనంటే ఈ రాంచులు. చెల్లె నాకు కంప్లైంట్
నోట్లో పెట్టుకుంటే మొత్తం తల బయట పచ్చి పచ్చి.
చెల్లె నాకు కంప్లైంట్ చేస్తున్నది. చూడు ఎట్లా అల్లరి చేస్తుంది చూడు.
పుట్టిరా.
ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఫైటింగ్ ఆరా మీరు రిమోట్ కోసం? రిమోట్ అండి ఈ చెల్లె. ఏమైంది? తీసుకున్నాడా? అయ్యో కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఇయ్య రాదురా బేటా. సరే సరే ఏడవకురా బేటా, నేను నేను ఇస్తుంది నేను ఇస్తుంది.
సరే,
ఏంటి అవి?
భూచక్రాలు చిచ్చుబుడ్డిలు,
ఇంకా నెక్స్ట్?
ఇంకా కాకపువద్ది.
ఓకే, ఎందుకు కొనుక్కొచ్చిల్లు అవి?
అవి భూచక్రాలు చిచ్చుబుడ్డిలు అంట పెట్టడానికి.
ఎందుకు కొనుక్కొచ్చారు అవి కూడా? ఎందుకు కొనిచ్చారు నీకు?
భూచక్రాల?
exams మంచిగా రాసావంట కదా, అందుకే తెచ్చిల్లంట కదా, అవునా?
అవును,
వావ్, చలో. ఎన్ని మార్క్స్ వచ్చినాయి నీకు? వెరీ గుడ్ వేసిందా టీచర్?
వెరీ గుడ్ వేసింది.
Wow, very good. అందుకే నీకు భూచక్రాలను చిచ్చుబుడ్డలు తీసుకున్నా చిల్లా. Very good. పోదామా మరిగా పిలవనికి? <laughs> Very good.
బాబా ఇది
తీస్తా ఒక్క నిమిషం. అన్నీ వెరీ గుడ్లు పడ్డాయి కదా బిడ్డ నీకు. వెరీ గుడ్ శివాష్ బేటా, మంచిగా సూపర్ రాసిన exams అన్ని. ఆగా నేను తీస్తా, ఆగయ్యో ఇది అయిపోయినాక తీస్తా, ఒక్క నిమిషం ఆగు. మళ్ళీ వెరీ గుడ్.
దాదా నేనేసిన. ఇది కూడా ఉన్నాయా?
ఓకే, కలర్ సూపర్ వేసావు, వావ్. ఇంకా ఏబీసీలు కూడా ఇట్లా మ్యాచింగ్ చేసినావు కదా, అవి కూడా సూపర్ వేసినావు కదా.
ఇది చూడు, ఇది వేసిన.
ఇవి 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 మ్యాచింగ్ నువ్వే చేసినావా?
ఇది కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ చేయాలి.
వెరీ గుడ్, అన్నీ తెలుసా నీకు? వెరీ గుడ్, అన్నీ కరెక్ట్.
ఇది కూడా ఇది
వావ్, ఇదేంటిది? Parts of the body.
Parts of the body. ఇది parts of the body.
Yes, correct.
Circle, triangle, square, star, oval, rectangle.
Rectangle, very nice. ఇవి ఇవి
అది నాకు తెలియదు.
ఇంకేం పెట్టేసినావు?
ఫైవ్.
ఇది నెంబర్ ఫైవా? ఓకే, ఇంకా?
ఇంకా బి
వా, వెరీ గుడ్. ఇవి పైన
ఏదా?
ఇవి ఇవి yellow.
ఇది ఎఫ్ అంటే రాంగ్ ఎఫ్.
Okay,
ఇది
A A for apple.
A for apple. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావాలి. ఇది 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 రాంగ్.
Okay ఓకే, నెక్స్ట్.
ఇది ఇది రాంగ్ కాదు.
కరెక్ట్.
ఇది ఏ ఫర్ యాపిల్.
అన్నీ ఏ పెట్టాలి, కరెక్ట్ పెట్టినావు.
ఇదేమో ఇదేమో ice cream.
Okay, very good. అన్నీ ఐస్ క్రీమ్స్ కలర్స్ వేయాలా?
ఇది ఏమో బొమ్మలు. Thank you teacher. ఇంకొకటి
ఏడున్నాయి?
వాళ్ళు ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇప్పుడు భూచక్రం
అవి ఏడున్నాయి? ఆడున్నాయి. చెప్పులు వేసుకోవాలి ఎప్పుడైనా సరేనా? బాంబులు పేల్చేటప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు. చిన్ని పప్పులు ఏం జరుగుతుంది రా ఈడ మొత్తం?
ఇటు ఇటు అది రివర్స్ కన్నా ఈ చెప్పు అటు సైడు అది అటేసుకో.
మనం చెప్తే వాడే.
ఇది
ఇప్పుడు ఏం వెళ్తావు?
ఇప్పుడు భూ ఇప్పుడు చేతి
సగం కాలిందిగా, పెట్టియాలా? నువ్వు పెట్టుకుంటావా?
పెట్టి
నీకు పెట్టరాదా?
అది
రారా, దా దా. వంగి పెట్టాలి దూరం. దారు పెట్టు, మళ్ళీ పెట్టు. దా దా, మెల్ల మెల్లగా స్లో. అరే చిన్ని పప్పులు ఏం జరిగిందిరా?
అది
అవ్వకాయలు అవ్వకాయలు తెచ్చు
కావాలనా?
దూరం.
మెల్లగా భయపడకు, మెల్లగా, ఏం కాదు. ఆ, పెట్టు పెట్టు, ఏం కాదు. అయ్యో పెట్టా ఇందా. ఏమైంది?
గట్టి.
ఇటు సైడ్ వంగి అటు పెట్టాలి. ఏ పెట్టు పెట్టు, ఏం కాదు. ఆ. మెల్లగా మెల్లగా స్లో. ఎటు చూడండి ఇద్దరు,
ఏ వీడియోల కోసం.
మెల్లగా స్లోగా తిప్పురా, మెల్లగా స్లో. ఇగో ఇట్లా చూడు చూడు, ఇటు సైడ్ చూడు, ఇగో ఇట్లా స్లోగా.